నాలుగో పథకం కొత్తది, కేసీఆర్ ఆరోగ్య రక్ష. దాని కింద కేసీఆర్ ఆరోగ్య రక్ష, దాని కింద ఇదివరకు 5 లక్షలున్న దాన్ని పెంచి 10 లక్షలు చేసినాం ఆరోగ్యశ్రీని. ఇప్పుడు కేవలం ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెంచుడు కాదు, దాన్ని ఏం చేస్తున్నామంటే డయాగ్నాస్టిక్స్ మొత్తంగా, అంటే మొత్తం అన్ని పరీక్షలు, ఎక్స్రేలతో సహా అన్నిటితో సహా పరీక్షలు, రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు, అవి ఇన్పేషెంట్ అడ్మిషను, దాంతోపాటు ఏమైనా సర్జరీలు అన్నీ కూడా 15 లక్షల రూపాయల వరకు పూర్తి స్థాయిలో మరి పేదవాళ్ల కుటుంబాలకు డోకా లేకుండా కేసీఆర్ ఆరోగ్య రక్ష అనే కొత్త పథకం కూడా తీసుకొచ్చిన. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మనం ఏదైనా చెప్తే చేస్తాము. ఇప్పుడే అన్న చెప్పినట్టు మన మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత లెక్క, ఒక బైబిల్ లెక్క, ఒక ఖురాన్ లెక్క అని మనం విశ్వసిస్తాం కాబట్టి తప్పకుండా అది చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇక చివరగా నేను ముగించే ముందు చెప్పేది ఒకటే, భవిష్యత్తులో ఏం చేస్తామో కంపల్సరీ చెప్పాలి. కానీ మనకు ట్రాక్ రికార్డు ఉన్నది. మనం 9.5 ఏళ్ళు గవర్నమెంట్ నడిపినాం, నడుపుడు కూడా తుతగానే నడపలే. నేను సిరిసిల్లలా ఇట్లా తయారు చేయించిన మన నాయకులందరినీ కూడా కోరుతున్నా, చొప్పదండి, వేములవాడ, అదేవిధంగా కరీంనగరు, ఇల్లంతకుంట, మన మానకొండూరులో కూడా ఏం చేసినామంటే ప్రతి ఊరు సంక్షేమం ఏం చేసినాం, అభివృద్ధి ఏం చేసినాం అని చెప్పి ప్రతి ఊళ్ళే ఈ రకంగా తయారు చేసినాం. ఇందులో ఏం పెట్టినాం, ఇది ఒక ఉదాహరణకు ఒక ఊరిది, గజసింగవరం, గంభీరావుపేట మండలం. ఈ ఊళ్ళే ఎంత జనాభా, ఎన్ని పథకాలు, ఎంత సంక్షేమం అందింది, ఎంత అభివృద్ధి జరిగిందని మొత్తం లెక్క తీస్తే జనాభా 1664, మొత్తం ఇప్పటిదాకా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత లబ్ధిదారులు 1259 మంది. మొత్తం ప్రభుత్వ పరంగా వచ్చిన పైసలు ఒక్క ఊరిది 23 కోట్ల 50 లక్షల రూపాయలు ఒకే ఒక్క ఊరికి వచ్చినాయి ఈ 9.5 ఏళ్ల. ఎందుకంటే ఓటు అడిగేటప్పుడు ఇవన్నీ ఊరికి వస్తాయి, ఒక్క గయసింగారమే కాదు, అన్ని ఊళ్ళకి చేయించినాం, మున్సిపాలిటీలో కూడా అన్ని వార్డులకు చేయించినాం, అందరు ఎమ్మెల్యేలకు కూడా ఇస్తాం మేము, ఇది అందరు ఎమ్మెల్యేలకు కూడా ఇదే ఫార్మాట్లో ఇస్తాం. దయచేసి ఓటు అడిగేటప్పుడు ఇవన్నీ చెప్పాలి, అడగాలి. ఎవరన్నా నారాజు ఉన్నారనుకో అడగాలి, ఏమా నీకు రాలేదా పథకం అని అడగాలి. అడిగి ఒప్పించి మెప్పించి ముందుకు తీసుకొని పోవాలి. మిమ్మల్ని అందరినీ ఇంతకంటే ఎక్కువ పరీక్ష పెట్టకుండా నేను చివరిగా ముగించే ముందు కోరేది ఒకటే, ఒకరు ఇద్దరు కాదు, ఈ వేదిక మీద 5గురం ఉన్నాం అభ్యర్థులం. ఇగో ఇక్కడ మన కరీంనగర్ భీముడు గంగుల కమలాకర్ అని ఉన్నాడు. ఇక ఆయనను మనం పోయాడ గెలిపించేది ఏం లేదు, ఆయన గెలుస్తాడు. కానీ కాకపోతే అక్కడ కూడా ఎవరైనా చుట్టాలు ఉంటే అక్కడ కూడా చెప్పాలి, ఇక అట్లని చెప్పి విడిచిపెట్టద్దు. ఆడ కూడా ఎవరైనా చుట్టపోడో దోస్తో ఎవడో తెలిసినోడు ఉంటే ఫోన్ చేయాలి, కమలాకర్ అన్న కోటే అని చెప్పాలి. నిన్న నాకు ఎవరో వచ్చిండు ఒక ఆయన వచ్చి, అన్న మాకు ఏదో బిల్లు ఇప్పియాలి గిల్లు ఇప్పియాలని ఒక కాంట్రాక్టర్ వచ్చిండు. నేను ఆయనకు ఒకటే చెప్పిన, మీరు కమలాకరణ కాడ ఓటేయని కరీంనగర్లా, ఎందుకంటే ఆయన కరీంనగర్ ఆయన ఉండే, ఓటేసి గెలిపిస్తేనే ఇతను మాట్లాడేది, అప్పటిదాకా మాట్లాడచ్చలో జావు అని చెప్పిన నేను. మిగతా 5 సంవత్సరాలు మీకోసం మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మాటిస్తా ఉన్నాను. ఇవాళ మీరు మా కోసం పనిచేసి రేపు మీరు మాతో పని తీసుకోవాలి. అభ్యర్థులు ఈరోజు ఆగమాగం ఉంటారు, ఎక్కడో అక్కడ ఇటు గుంజగా అటు గుంజా, ఇటు అవుతుందట అటు అవుతుందట అంటే ఆగమాగం ఉంటారు అభ్యర్థులు. మీరు దయచేసి మాకు ధైర్యం ఇవ్వాలి, 10 మందికి చెప్పాలి. ఏమైనా ఉంటే చిన్న చిన్న పంచాయతీలు కానీ ఇంకోటి కానీ మీరు తస్వే చేసుకోవాలి. మా ముఖాలు చూసి సరే పాపం వీళ్ళు బాధపడతాను, వీళ్ళు తిరుగుతాను, ఊర్ల మీద వాడు తిరగాలి వీళ్ళు అని చెప్పి విడిచిపెట్టి మీరు కూడా మమ్మల్ని గోసవుచ్చుకోకుండా మీరేం చేయాలి, ఎక్కడోళ్ళక్కడ మీ మీ పంచాయతీలన్నీ సెటిల్ చేసుకొని ఇక సరే పోంతి పాపం ఇక విడిచిపెట్టి ఇప్పుడు అభ్యర్థి కదా అని చెప్పి మా గోసముఖం చూసి ఇంకా మేము నల్లబడలే, ఇంకా అందుకే మీరు అనుకుంటారు కానీ కొద్దిగా టిప్ టాప్ కనబడుతున్నాం, కానీ ఇక 4 రోజులు అయితే అందరూ నల్లబడతాం. అప్పుడు అది చూసి మీరు ఇక పోంతి పాపం అని చెప్పి మమ్మల్ని అరుసుకోవాలి తప్ప మమ్మల్ని ఇప్పుడు ఈ టైంలో ఇబ్బంది పెట్టద్దు. ఏమన్నా ఉంటే మళ్ళా ప్రభుత్వం తెచ్చుకొని ఏమేం పని కావాలి, ఏమేం పని చేసుకోవాలి అన్నీ కూడా దయచేసి చూసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, కమలాకరన్ ఒక్కడే కాదు, బాలకృష్ణ అన్న ఇల్లంతకుంటలు గెలిపించుకోవాలి, అన్నను చొప్పదండలు గెలిపించుకోవాలి, వేములవాడ లక్ష్మీనరసింహారావు గారిని గెలిపించుకోవాలి, సిరిసిల్లలో దయచేసి నన్ను కూడా గెలిపించుకోవాలి. ఆఖరి నాది నేను చెప్పుకుంటున్నాను, ఆఖరి మాట, ఆఖరి మాట, ఆఖరి మాట, నిజంగా ఆఖరి మాట. అంకుల్కి ఆకలి అవుతుండొచ్చు, కేశవరావు అంకుల్కి ఆకలి కూడా అవుతుండొచ్చు, అందుకే నేను ఆఖరి మాట. ఒక్క బాధ ఏమున్నదంటే నేను ఈ మధ్యన ఒకటి గమనిస్తున్నా, వాళ్ళు వీళ్ళు చెప్పి పంపుతారు, అన్నా ఇల్లంతకుంటల ఫలానోడు వస్తాడటనే పార్టీలకు తీసుకుంటారా అంటాడు. అనగానే నేను బాలకృష్ణ అన్నకు ఫోన్ చేస్తే, అన్నా మనోళ్ళు ఒప్పుకుంటలేరే, ఆడంతా లోకల్ వాళ్ళు ఒప్పుకుంటలేరే అంటాడు. ఏమైందంటే సమాజము ఒక ఊరుందనుకో, పాలోళ్ళు ఉంటారు ముగ్గురు, ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఇక ఓ పెద్ద వెంకటరెడ్డి ఉంటాడు, నడిపి వెంకటరెడ్డి ఉంటాడు, చిన్న వెంకటరెడ్డి ఉంటాడు. పెద్దోడు ఒక దిక్కుంటాడు, వాడు అటు పోతే చిన్నోడు ఇటు పోతాడు, నడిపోడు ఇంక ఇటు దిక్కు పోతాడు. ముగ్గురు ఒక దగ్గర మాత్రం సచ్చినా ఉండరు. ఇక అదంతే, ఊరంటే అట్లే ఉంటుంది, ఆ వైరం అట్లే ఉంటుంది. ఇప్పుడు ఏమైపోయిందంటే పెద్ద వెంకటరెడ్డి కాంగ్రెస్లో ఉంటే చిన్న వెంకటరెడ్డి బీఆర్ఎస్లో ఉన్నాడు, నడిపి వెంకటరెడ్డి బీజేపీలో ఉన్నాడు, ముగ్గురు కలవదు. ఇప్పుడు పెద్ద వెంకటరెడ్డి వస్తా అంటాడు మన పార్టీలో, కానీ చిన్న వెంకటరెడ్డి ఒప్పుకుంటలేడు. ఏం చేయాలి మరి ఇప్పుడు మనం? దయచేసి మిమ్మల్ని అందరినీ దండం పెట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ముగ్గురు వెంకటరెడ్డిలు కావాలి మనకు. పెద్ద వెంకటరెడ్డి కావాలి, చిన్న వెంకటరెడ్డి కావాలి, నడుపు వెంకటరెడ్డి కావాలి. కలుపుకోవాలి, హృదయం వైశాల్యం పెంచుకోవాలి, జర మనసు పెద్దగా చేసుకోవాలి. మన సంగతులు తర్వాత చూసుకుందాం. ఇప్పుడైతే మన ఎమ్మెల్యే గెలవాలి, కేసీఆర్ మూడోసారి హ్యాట్రిక్ ముఖ్యమంత్రి కావాలి, మన అన్ని పక్కకు పెట్టాలి. దయచేసి దగ్గర తీసుకోండి. ఎక్కడ కూడా మన లోకల్ వాళ్ళు ఎతరాజు చెప్పకుండ్రి, ఆపకుండ్రి. ఎవరైనా వస్తా అంటే మనస్ఫూర్తిగా దగ్గర తీసుకోండి. మన సంగతులు మళ్ళీ చూసుకుందాం. మొదలు గవర్నమెంట్ రావాలి, మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలంటే అన్ని సీట్లు గెలవాలి. 90-95 గెలిస్తేనే రేపటి రోజున మనకేమన్నా ముఖం తెలివి ఉంటుంది. పక్కన మహారాష్ట్రలో చూస్తాను, ఎప్పుడు ఇక్కడ మంచి గవర్నమెంట్ వస్తుందో అక్కడ కూడా కొంతమంది ఎమ్మెల్యేలు గిమ్మెల్యేలు జాయిన్ అయితే తయారున్నారు, అక్కడ కూడా వాళ్ళు కూడా వస్తారు రేపు ఎలక్షన్ అయిపోగానే. కాబట్టి మన గెలుపు ఘనంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మన ఇంత మంచి కార్యాలయాన్ని కట్టించినప్పుడు ఒక వ్యక్తిని మర్చిపోవద్దు. నేను ఇవాళ ఇక్కడ సోదరులు తోటాగయ్య గారికి అభినందనలు. కానీ మా తమ్ముడు రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు కూడా ప్రత్యేకంగా చాలా చాలా కష్టపడ్డాడు. ఆ తమ్ముడు ఇక్కడ లేడు, అయినప్పటికీ ఆ తమ్ముడు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు చెప్పాలని చెప్పి కోరుతూ.